అస్సలాము అలైకుం, హాయ్ హలో, ఎట్లా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఈజీగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఎంతో హెల్తీగా గోధుమ పిండితోనే చేసేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్పుతోటి గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న సాల్ట్ అలాగే ఆయిల్ పిండిలో మంచిగా కలిసిపోయేటట్టు చేత్తోనే కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే స్వీట్ కూడా మంచి గుల్లగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇలా మంచిగా ఒత్తుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు నీట్ చేసేసుకొని ఈ విధంగా సాఫ్ట్ డవ్ అయ్యేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డౌని పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నె తీసేసుకోండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న గోధుమ పిండి ఆయిల్ మంచిగా ఈ విధంగా స్పూన్ తోటి మిక్స్ చేసేసుకొని ఇలా పేస్ట్ తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం ఒత్తుకున్న చపాతీ పిండిని ఈ విధంగా రోల్ చేసేసుకొని సమానంగా భాగాలుగా మనమైతే చపాతీ ఉండలను అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అన్నిటిని కూడా రౌండ్ రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి నాకైతే 7 చపాతీ ముద్దలు అయితే వచ్చాయండి. సో వాటిని ఈ విధంగా రౌండ్గా చేసేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా చేసేసుకుంటే మనకి ఈజీగా రోటీస్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నిటిని చేసేసుకొని ఇప్పుడు బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కిచెన్ కౌంటర్ మీద కొంచెం పొడి పిండిని వేసేసుకొని ఒక చపాతీ ముద్దను తీసేసుకొని మనకు వీలైనంత పల్చగా చపాతీ ముద్దను అయితే ఒత్తేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా మనకు వీలైనంత పల్చగా అయితే ఒత్తేసుకోవాలండి చపాతీ కర్ర సహాయంతో. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం పల్చగానే ఒత్తుకున్నాను. ఇదే విధంగా మిగతా చపాతీ ముద్దల్ని కూడా చపాతీలుగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. మిగతా 7 చపాతీ ముద్దలతో కూడా నేను ఈ విధంగా చపాతీలను అయితే ఒత్తేసుకున్నానండి. ఇప్పుడు ముందు ఒక చపాతీని తీసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసేసుకొని మంచిగా చపాతీ మొత్తానికి కూడా అప్లై చేసేసుకోవాలి. చేత్తో అయినా పర్లేదు, మీ దగ్గర బ్రష్ ఉన్నా పర్లేదు, అప్లై చేసేసుకోండి. నేనైతే ఇక్కడ స్పూన్ సహాయంతో అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని వేసేసుకోవాలండి. ఇలా పొడిపిండిని వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా మనకి మంచి లేయర్స్గా వస్తుంది స్వీట్ అయితే.
ఇలా పొడిపిండి వేసుకున్న తర్వాత పైన ఇంకో చపాతీ వేసేసుకొని దానిపైన కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని చపాతీ మొత్తానికి కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండి వేసుకొని ఇంకో చపాతీని పైన వేసేసుకోవాలి. ఇదే విధంగా 7 చపాతీస్ని అయితే వేసేసుకున్నానండి నేను. ఆఖరి చపాతీ మీద కూడా మనం పేస్ట్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం పొడిపిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా మంచిగా పొడిపిండిని వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మడత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం స్లర్రీ అప్లై చేసుకొని పొడిపిండి వేసుకొని మళ్ళీ ఆపోజిట్ సైడ్లో మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి. నేను 7 చపాతీస్తో చేశాను కాబట్టి మంచి మందంగా వచ్చిందండి. మీరు కావాలనుకుంటే 4 చపాతీస్తో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిపైన కూడా కొంచెం పేస్ట్ని అప్లై చేసుకొని ఈ విధంగా పొడిపిండిని చల్లుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్క్వేర్ లాగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత చపాతీ కర్ర సహాయంతో మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మనమైతే చపాతీని ఒత్తేసుకోవాలి. స్టిక్కీగా ఉంటుంది కాబట్టి పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా చపాతీ కర్ర సహాయంతో పెద్ద రోటీలాగా అయితే ఒత్తేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మరీ పల్చగా అయితే ఏం చేసుకోలేదు నేను, కొంచెం మందంగానే పెట్టాను, అలా అని మరీ మందంగా కూడా లేదు. ఇప్పుడు ఇలా చేసేసుకున్న తర్వాత సైడ్స్ని అన్ఈవెన్గా ఉన్నాయి కాబట్టి కట్ చేసేసుకుందాము. అన్ఈవెన్ సైడ్స్ని 4 సైడ్స్ కూడా కట్ చేసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఈజీగా ఉండడానికి స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఇలా నిలువుగా అయితే కట్ చేసుకుంటున్నానండి, స్ట్రైట్గా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అడ్డంగా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా స్క్వేర్ బైట్స్ లాగా అయితే వచ్చేస్తాయి పీసెస్. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అడ్డంగా కూడా కట్ చేసుకుంటున్నాను. ఈజీగా మనం మన ఇంట్లో ఉన్న చాకు సహాయంతో ఇలా కట్ చేసేసుకోవచ్చండి. స్క్వేర్ షేప్లో మంచిగా బైట్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చేస్తే మందంగా సరిపోతుందండి మనకి. పక్కన నేను ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేశాను. ఈ స్నాక్ ఐటెంకి మనకి ఆయిల్ అనేది ఎక్కువ వేడవ్వాల్సిన అవసరం లేదండి. సిమ్లో పెట్టేసుకొని కాసేపు వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ సిమ్లోనే పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న ఈ స్క్వేర్ బైట్స్ని వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ అన్నది సిమ్లోనే ఉంచుకోవాలండి, మీడియంగా కూడా అస్సలు పెట్టవద్దు. సిమ్లోనే ఉంచుకొని రెండు పక్కల మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఇవి కొంచెం లేయర్స్ లేయర్స్గా మందంగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే లోపల నుంచి కూడా మంచిగా ఫ్రై అయ్యి బాగుంటాయి టేస్ట్గా. సో దానివల్ల సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత లేయర్స్ లేయర్స్గా అయితే ఎలా వస్తున్నాయో. ఇప్పుడు ఈ లేయర్స్లోకి పాకం వెళ్ళడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. సిమ్లో పెట్టి ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ రంగు అయితే వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని పక్కగా అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా అన్నిటిని కూడా తీసేసుకొని పక్కన ప్లేట్లో వేసేసుకోండి. అదేవిధంగా మిగతా స్క్వేర్ బైట్స్ని కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసేసుకోవాలండి. హాఫ్ కప్ పంచదారకి హాఫ్ కప్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ కూడా వేసేసుకుని మంచిగా పంచదార కరిగేంత వరకు గరిటెతోటి తిప్పేసుకోవాలి. ఈ స్వీట్కి మనకి తీగ పాకం అలాంటివి ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ కరిగిపోయి క్లియర్ సొల్యూషన్ వస్తే సరిపోతుంది మనకి. 2 నిమిషాల తర్వాత మీరు గమనించినట్టయితే షుగర్ మంచిగా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని షుగర్ పాకంలోకి వేసేసుకోవడమే. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నవన్నిటిని కూడా పాకంలోకి వేసేసుకొని ఒకసారి మంచిగా గరిటెతోటి మిక్స్ చేసేసుకోండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఈజీగా మనకి బ్రేక్ అయిపోతాయి కాబట్టి. ఇలా గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకొని పాకంలో మునిగేటట్టు ముంచేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మన స్వీట్ అయితే మంచిగా పాకంని పీల్చేసుకొని రెడీ అయిపోయింది. లేయర్స్ లేయర్స్గా ఉండడం వల్ల మంచిగా లేయర్లోకి మన పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా స్వీట్ స్టెప్ స్టైల్లో మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. మీకైతే నేను ఎంత జ్యూసీగా ఉందో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లేయర్స్ లేయర్స్గా ఉండి లోపల ప్రతి ఒక్క లేయర్లోకి మనకి పాకం వెళ్ళి చాలా జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటాయి ఈ స్వీట్ ఐటమ్ అయితే. స్వీట్ షాప్కి కూడా వెళ్ళవలసిన పని లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.